ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. పల్లెటూరి వ్యవసాయ జీవన శైలి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మా పల్లెలో జరిగే ప్రతి ఒక్క వ్యవసాయ పని కానీ, లేదంటే ఏమైనా పండుగలు, పబ్బాలు అలాంటివి ఏదైనా కానీ ప్రతి ఒక్క దాన్ని నేనైతే షార్ట్ వీడియో రూపంలో కానీ, లేదంటే లాంగ్ వీడియో రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే వడ్లు అయితే ఎండిపోయినాయి. ఇవైతే ఇప్పుడు చంచులకి ఎత్తాలి. అంటే మేము చంచులు అంటాం, కొంత సైడ్ అయితే బస్తాలు అంటారు. బస్తాలకైతే పోయాలి. ఇవి తూర్పు పోద్దాం అనుకున్నాం కానీ గాలి అయితే పోతలేదు అస్సలు. ఎక్కువ జల్లు అయితే ఉన్నది. నిన్న మొన్న అయితే మస్తు గాలి దోలింది, కానీ ఈరోజు అయితే గాలి దోలట్లేదు. ఇంకా ఇలా పరకతో అంతా ఇది చేసుకొని ఇలా పైన చెత్త ఈ ఆకులు కానీ ఉంటాయి కదా, ఇవన్నీ మొత్తము ఏరేసుకున్నాము. ఇంకా కొద్దిసేపు ఎండ తగిలిన తర్వాత మళ్ళీ అయితే బస్తాలకైతే ఎత్తేస్తామన్నమాట.
నాలుగు రోజులు వస్తుంది వచ్చి కుర్రోళ్ళు ఏడ లేదు.